tenali లోని బోస్ రోడ్లో గల పుణ్యక్షేత్రమైన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం యొక్క సత్రం కమిటీ పాలకవర్గం పోలీసుల బందోబస్తు మధ్య కొలువుదీరింది. పెండేల వెంకట్రావు అధ్యక్షునిగా, తాత శ్రీనివాసరావు సెక్రటరీగా కమిటీని ఎన్నుకున్నారు.
గత మూడు రోజులుగా tenali పట్టణంలో చర్చనీయాంశమైన బోస్ రోడ్లోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం సత్రం కమిటీ ఎన్నికలు మంగళవారం సజావుగా ప్రశాంతంగా జరిగాయి. జిల్లా అడిషనల్ ఎస్పీ రమణమూర్తి పర్యవేక్షణలో డీఎస్పీ బి జనార్దన్ రావు నిర్వహించిన పటిష్టమైన బందోబస్తు మధ్య సత్రం కమిటీ సమావేశాన్ని నిర్వహించారు. కమిటీ ఎన్నిక నేపథ్యంలో దేవస్థానంలోకి బయట వారిని ఎవరిని వెళ్ళనీయకుండా కేవలం సభ్యులు మాత్రమే పోలీసులు లోపలికి పంపించారు. దేవస్థానం బయట కూడా పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలో దేవస్థానంలో జరిగిన సత్రం కమిటీ సమావేశం తదనంతరం నూతన కమిటీని ఎన్నుకున్నారు. పెండెల వెంకట్రావు అధ్యక్షుడిగాను, తాతా శ్రీనివాసరావు సెక్రటరీగాను, శ్రీరామరాజా జాయింట్ సెక్రటరీగాను, పెండెల సుబ్బారావు వైస్ ప్రెసిడెంట్గాను, బొత్సు శ్రీనివాసరావు జాయింట్ సెక్రటరీగాను, ఇక నూకల రాధాకృష్ణమూర్తి, కొప్పురావూరి కిషోర్, మువ్వల సుబ్బారావు, డోగిపర్తి చంద్రశేఖర్, చందోలు రమేష్, మాజేటి కృష్ణకిషోర్, కొల్లిపర రాధాకృష్ణమూర్తి, జక్కా చంద్రకృష్ణ ప్రసాద్, దేశు రవికుమార్, కూరపాటి రవికుమార్, మానేపల్లి చంద్రశేఖర్, మాలేపాటి తిరుమలరావు, తవ్వ నాగప్రసాద్, సింగిరికొండ ఆంజనేయులతో కమిటీని ప్రకటించారు. తదుపరి సమావేశంలో ప్రమాణ స్వీకార తేదీని ప్రకటిస్తామని ఈ సందర్భంగా ఎన్నికైన కమిటీ తెలియజేసింది.
కమిటీని కూడా ప్రకటిస్తామని తెలియపరుస్తున్నాం. అయితే గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా రోసయ్య గారు చెప్పారని చెప్పేసి అప్పుడు నేనే ఉన్నా. ఆరు సంవత్సరాలు అంటే నెలకు యాభై వేలు అద్దెలు వస్తే డెబ్బై రెండు మొత్తం యాభై లక్షల రూపాయలు మనకు అద్దె లాస్ వచ్చింది. మీరంతా గమనించండి, సభ్యులు అంతా దేవస్థానం సభ్యులు కాబట్టి మనం అందరం కూడా అమ్మవారి దయ వల్ల ఈరోజు ఎట్లున్నాం. మన అందరం కూడా మరి ఏ కార్యక్రమం చేసినా మనం ఒక రూపాయి తినేవాళ్ళం కాదు, మనము అమ్మవారి సేవకు చేయడానికే మనం ఉన్నాం. కాబట్టి ఇటువంటి దురాఘాతాల్ని మొట్టమొదటి నుంచి ఎదుర్కొంటున్నాం. ఎన్నో దెబ్బలు తిన్నాం, ఎన్నో రకంగా ఇబ్బందులు పడ్డాం. మరి మేము ఆఖరికి ఏం చెప్పామంటే, శ్రీ tenali కన్యకా పరమేశ్వరి దేవస్థానం సత్రం కమిటీకి ప్రెసిడెంట్గా పదమూడవ తారీఖున నన్ను ఎన్నుకోవడం జరిగింది. నన్నంటే పెండెల వెంకట్రావుని ఎన్నుకోవడం జరిగింది. పిఎస్సీలుగా మరి తాతా శ్రీనివాసరావు సెక్రటరీగా ఎన్నికయ్యారు. అట్లాగే ట్రెజరర్గా శ్రీరామ్ రాజా గారిని నియమించడం జరిగింది.
పెండాల సుబ్బారావుని వైస్ ప్రెసిడెంట్ గాను, పచ్చు శివ సాంబశివరావు గారిని జాయింట్ సెక్రటరీ గాను నియమించడం జరిగింది.
ఇవాళ మీ అందరి సహకారంతో, పెద్దల సహకారంతో నన్ను సెక్రటరీగా ఎన్నుకున్నందుకు మీ అందరికీ ధన్యవాదములు. దేవస్థానం పాలకవర్గ విధుల్లో కానీ, అమ్మవా అమ్మవారి పూజా విధానంలో కానీ, అపచారాలు కానీ, ఆచార వ్యవహారాలు కానీ అన్నిటినీ సవ్యంగా పెద్దల సూచనతో, గత పాలకవర్గ పాలకవర్గం వాళ్ళ సూచనతో.